ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్ సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓడినా గెలిచినట్టే అనేటువంటి అంశం గురించి మాట్లాడదాం. ప్రపంచంలో చాలామంది ఓటమి గెలుపులు అనేవి వాళ్ళ జీవితంలో చాలా ముఖ్యమైన విషయాలుగా తీసుకుంటూ ఉంటారు. ఓడిపోతే కృంగిపోతూ ఉంటారు, గెలిస్తే చాలా ఆనందపడిపోతూ ఉంటారు. నిజంగా అసలు ఓడిపోతే గెలిచినట్ట? మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. రామాయణంలో సీతాపహరణం గురించి మీకు అందరికీ తెలిసిందే. రావణాసురుడు సీతని తీసుకుని ఆకాశ మార్గంలో వెళ్తుండగా పక్షిరాజు జటాయువు తన్ని ఎదుర్కొన్నాడు. ఎలాగైనా సీతమ్మవారిని కాపాడదామని ప్రయత్నం చేశాడు. ఈ ప్రయత్నంలో రావణాసురుడి ఖడ్గదాటికి తట్టుకోలేకపోయాడు. రావణాసురుడు ఆ పక్షిరాజు జటాయు యొక్క రెక్కలు రెండు ముక్కలు చేసి పడేశాడు. అయినా తన ప్రయత్నాన్ని మానుకోకుండా సీతమ్మవారిని ఎలాగైనా కాపాడాలని అనుకున్నాడు. చివరికి నేల పడిపోయాడు. ఈ విషయం వినగానే జటాయు ఓడిపోయాడు అని మీరు అంటారు. నేను జటాయు గెలిచాడు అని చెప్తున్నాను. ఎందుకు గెలిచాడు? తను రావణాసురుడితో యుద్ధం చేస్తున్న సమయం అప్పుడు నేను గెలుస్తానా లేదా, రావణాసురుడి బలం ముందు నా బలం సరిపోతుందా లేదా అని ఇటువంటి విషయాల్ని బ్యారేజ్ వేసుకోలేదు. సీతమ్మవారిని కాపాడాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో తను యుద్ధం చేశాడు. తను సాధ్యమైనంతగా ప్రయత్నం చేసి చివరికి ఆ ప్రయత్నంలోనే తను గెలిచాడు. ఇది మనం జీవితంలో నేర్చుకోవాల్సిన సత్యం. చాలామంది ఓడిపోగానే కృంగిపోతారు. ఇంకా నేను ఎందుకు పనికిరాని వాడిని, జీవితంలో నేను ఏమీ చేయలేను అని అనుకుంటారు. కానీ గెలుపు ఓటములు అనేవి జీవితంలో కేవలం రెండు విషయాలు మాత్రమే. నిజానికి మన శాస్త్రాల్లో ఏం చెప్తారు? గెలుపు ఓటములు అనేవి మన జీవితంలో అంతర్భాగాలని చెప్తారు. ఏ వ్యక్తి అయినా చూడండి, ఎంత పెద్ద వ్యక్తి అయినా చూడండి, తన జీవితంలో కొన్ని గెలుపులు ఉంటాయి, కొన్ని ఓటములు ఉంటాయి.
ఒకవేళ ప్రతి ఓటమికి కనుక ఆ వ్యక్తులు కనుక కృంగిపోయి ఉంటే వాళ్ళని ఈ రోజుల్లో మనం స్మరించుకునే వాళ్ళమే కాదు. అంటే మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది గెలుపు ఓటమి అనేవి కేవలం రెండు విషయాలని. Winning is not the true benchmark of success in life అన్నారు. అంటే దాని అర్థం గెలుపు అనేది మన జీవితంలో విజయం సాధించడానికి ఏ విధమైన ప్రామాణికం కాదు. చాలామంది ఓడిపోతే తను ఎందుకు పనికిరాదన్నట్టుగా భావిస్తూ ఉంటాడు. అలా భావించడం మూలాన్ని తను తర్వాతి విషయాల్ని ఏ విధంగానూ కూడా చేయలేడు. మరి గెలుపు సాధించడానికి ఏం చేయాలి? మనం చేసే పనిలో చిత్తశుద్ధి అనేది ఉండాలి. చిత్తశుద్ధి అంటే ఏమిటి? ఓ 2-3 ఉదాహరణలు. ఒక ఇంట్లో ఒక పని మనిషి ఒక గదిని చీపురు పెట్టి తుడుస్తోంది. తను అలాగ తుడుస్తున్నప్పుడు ప్రతి మూలమూలల్లో ఉన్నటువంటి దుమ్ము ధూళిని బయటకు లాగి చేటలో ఎత్తి పారేసింది. ఈ విధంగా చేసినప్పుడు తను ఆ గదిని శుభ్రం చేసినట్టు. ఒక పిల్లవాడు ఓ పుస్తకం కోసం పెన్సిల్ కోసం వెతుక్కుంటున్నాడు. వాడికి దొరకలేదు. వెంటనే వాళ్ళ అమ్మనో నాన్ననో పిలిచాడు. వాళ్ళొచ్చి వెతికేసరికి క్షణంలో దొరికింది. ఇది ఎలా సాధ్యమైంది? కేవలం దీనికి వయసులోని వ్యత్యాసమా? కానే కాదు. పిల్లవాడు తను చేసిన పని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, ఏకాగ్రత పెట్టలేదు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఆ పని అంటే ఆ పుస్తకమో పెన్సిలో వెతకడం అన్నదాన్ని మనసులో పెట్టుకుని వెతికారు కనుక దొరికింది. జీవితంలో మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి విషయమే ఇది. మనం చేసే పని మీద చిత్తశుద్ధి అనేది ఉండాలి. ఇక ఇంకొక విషయం, ఒక కుస్తీ పోటీ జరుగుతోంది. ఇంకో చోట వీధిలో ఇద్దరు ఏదో గొడవ పడుతున్నారు. కుస్తీ పోటీలోని ఇద్దరు పాల్గొంటున్నారు. వాళ్ళలోని ఒకరు ఓడుతారు, ఒకరు గెలుస్తారు. వీధిలో జరుగుతున్న ఈ గొడవలో కూడా ఒకరు ఓడుతారు, ఒకరు గెలుస్తారు. కుస్తీ పోటీలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, వారు దాన్ని కట్టుబడి చేస్తారు. కానీ వీధిలో జరిగే గొడవకి అటువంటివేవీ లేవు. చివరికి వారికి ద్వేషం అనేది రగులుతుంది. ఇది జీవితంలో వారిని చెడు మార్గంలోకి పెడుతుంది. ఎప్పుడు జీవితంలో మనం మర్చిపోకూడని ఒక సక్సెస్ మంత్ర అనేది ఉంది. దీనికోసం నేను ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ మీకు ఉదాహరణగా చెప్తాను. ఉదాహరణగా ఫెయిల్యూర్ అండ్ సక్సెస్. మీకు వరుస క్రమంలో చూస్తే ఫెయిల్యూర్ ముందు కనిపిస్తుంది, సక్సెస్ తర్వాత కనిపిస్తుంది. విన్నింగ్, లూజింగ్ మీరు మళ్ళీ ఆలోచిస్తే లూజింగ్ అనేది ముందు కనిపిస్తుంది, విన్నింగ్ అనేది తర్వాత కనిపిస్తుంది. అంతవరకు ఎందుకు? చిన్న మాటలు, గుడ్ బ్యాడ్, ముందు బ్యాడ్ కనిపిస్తుంది, తర్వాత గుడ్డే కనిపిస్తుంది. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? ఎప్పుడైనా సరే జీవితంలో ఓడిపోవడం అనేది కేవలం తాత్కాలికం మాత్రమే. ఈ ఓటములన్నీ కలిస్తేనే రేపొద్దున మనం గెలుస్తాం. ఈ విషయాన్ని మనం తెలుసుకుంటే తప్పనిసరిగా విజయం సాధిస్తాం. దీనికి కావలసిన మనోధైర్యం రావాలంటే స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి కొటేషన్స్ని చదివి అర్థం చేసుకుని పాటిస్తే తప్పకుండా మిత్రులారా మీరందరూ కూడాను విజయం సాధిస్తారు. ఆ నమ్మకంతో సెలవు.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.